Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. టూ డేస్ నుంచి వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం కుదరలేదండి, వీలు అవ్వలేదు, అందుకే పోస్ట్ చేయలేదు. సో ఇవి వచ్చేసి నవరాత్రుల్లో షూట్ చేసినటువంటి వ్లాగ్సే ఉన్నాయి ఇంకా. సో అవే నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో మార్నింగ్ వచ్చేసి లక్ష్మి క్లీనింగ్ అయితే చేసింది. ఇక్కడ వచ్చేసి కొంగలన్నీ కూడా వేప చెట్టు పైన వచ్చి ఎట్లా వాళ్ళని చూడండి, ఇక్కడ చికెన్ కొడతారు కదా, సో వాటి కోసం వెయిట్ చేస్తున్నాయి అనమాట అవి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మకి అభిషేకం అయితే చేసుకుంటున్నాను అనమాట. విగ్రహాలు ఉన్నాయి కదండి మా ఇంట్లో, సో ఉండే విగ్రహాలన్నింటికి కూడా ఖచ్చితంగా నేను ఫ్రైడే ఫ్రైడే అభిషేకం అయితే చేసుకుంటాను. నార్మల్గా అయితే కనుక ఇంతకు ముందుకు మండే ట్యూస్డే అట్లా చేసుకుంటుండేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం వీలు అవ్వట్లేదు కాబట్టి నేను ఫ్రైడే మాత్రం చేసుకుంటాను. ఇంకా పటాలు అవన్నీ వచ్చేసి వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను అనమాట. అంటే పున్నం రోజు క్లీన్ చేశానంటే మళ్ళీ నెక్స్ట్ పున్నం వరకు అయితే పటాలు అవి అయితే ఏం క్లీన్ చేయను. విగ్రహాలు మాత్రం కంపల్సరీ ఫ్రైడే చేసుకుంటాను, ఎందుకంటే ఫ్రైడే రోజు సంతోషిమాత వ్రతం చేసుకుంటాను కాబట్టి ఫ్రైడే రోజు అమ్మవార్లందరినీ నేను అభిషేకం ఇలా కుంకుమ పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, గంధం నీళ్ళతో, విభూది నీళ్ళతో ఇలా అన్నీ కలిపేసి అమ్మవారికి ఇలా అభిషేకం చేసుకుంటాను. మీనాక్షమ్మకు కామాక్షమ్మకు పసుపు నీళ్ళు కనుక వేసామంటే అసలు భలే నవ్వుతున్నట్టుగా అనిపిస్తుంది, నాకైతే బాగా కనిపిస్తుంది అనమాట. అందరికీ అభిషేకం అయిపోయిన తర్వాత లాస్ట్కు సంతోషిమాతకు చేస్తాను. ఎందుకంటే సంతోషిమాత విగ్రహం వచ్చేసి మెట్ అదేమంటారు మట్టిది కాదు అలా అని చెప్పేసి ఏమో అంటారు దీన్ని. ఇది ఏంటంటే కొంచెం ఎక్కువ నానింది అంటే కరిగిపోతుందేమో అని చెప్పేసి భయం వేసేస్తుంది అనమాట అమ్మవారి విగ్రహము. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మవారికి అభిషేకం చేసేసి వెంట వెంటనే తూడ్చి పెట్టేసి అమ్మకి గంధం కుంకుమ పొట్లు పెట్టేసి పక్కకు పెట్టేస్తాను అనమాట, కూర్చోబెట్టేస్తాను అమ్మని. ఎందుకంటే అమ్మకు ఏమన్నా కరుగుతుందేమో అని చెప్పేసి ఒక చిన్న భయం. విగ్రహము నాకు మామూలుగా మన కామాక్షమ్మ ఉంది కదా, సో అలాంటి విగ్రహం అయితే ప్రాబ్లం ఉండేది కాదు. బట్ ఆ విగ్రహం నాకు దొరకలేదన్నమాట, అందుకని చెప్పేసి ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. సరే ఇప్పుడు నేను వ్రతం చేస్తున్నా, నాకు అవసరం కాబట్టి తీసుకున్నాను అనమాట. వీలైతే ఎప్పుడైనా దొరికితే సంతోషిమాత విగ్రహాన్ని కూడా తీసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మకి అందరికీ అలంకరణ అయితే చేసేసాను. ఇది వచ్చేసి ఫోర్త్ డేనో మరి థర్డ్ డేనో నాకైతే గుర్తుకు లేదు అసలు. ఇంకా అమ్మకి వేపాకు తెచ్చిపెట్టాను. అలాగే
ఇప్పుడే పూజ అయితే అయిపోయిందండి. ఈరోజు ఫ్రైడే కదా, సంతోషి మాత వ్రతం ఉంటుంది కాబట్టి నాకు లేట్ అవుతుంది. టైం టెన్ థర్టీ అయింది. పొద్దున్నుంచి వీడియో షూట్ ఏం పెట్టుకోలేదన్నమాట. షూట్ పెట్టుకున్నానంటే కనుక ఇంకా లేట్ అయిపోతుంది అమ్మకి పూజ చేసుకోవటం అని. ఈరోజు పొద్దున్నుంచి పూజలోనే ఉన్నానన్నమాట.
సో వ్రతం అయితే అయిపోయింది, వ్రతం చేసేసుకున్నాను. అలాగే లలితమ్మది కూడా ఈరోజు నవరాత్రులు నాలుగవ రోజు కదా, అందుకని చెప్పేసి అమ్మ కూడా పూజ అయితే చేసేసుకున్నాను. అందుకే ఇంత టైం పట్టింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా మా ఆయనకి తులసి ఉంది కదా, సో టిఫిన్ అయితే చేయాలి వాళ్ళకి. అఖండ జ్యోతి వెలిగించాను. ఒక కేజీ నెయ్యి తెచ్చుకున్నాను అనమాట. హాఫ్ కేజీ అయిపోయింది, హాఫ్ కేజీ అలాగే ఉంది. ఇంకా చూడాలి, సరిపోదని అనుకుంటున్నాను. ఫైవ్ డేస్ ఉంది కదండి, ఫైవ్ డేస్కి సరిపోదని అనుకుంటున్నాను. సో కామాక్షమ్మని చూపిస్తాను చూడండి. కామాక్షమ్మని కూడా ముందు కూర్చోబెడదాం అనుకున్నాను, కానీ ముందర కూర్చోబెట్టడానికి ప్లేస్ లేదనమాట ఇంకా మనకి. అందుకని చెప్పేసి అమ్మని వెనకలే కూర్చోబెట్టేశాను, ఆమె ప్లేస్లో ఆమెనే కూర్చోబెట్టేశాను అనమాట. సో మొన్న ఎవరో కామెంట్ పెట్టారండి, అక్క ఏ ముహూర్తాన చేపించావో ఏమో కానీ ఈ చెక్క పీట అసలు పూజలు మామూలుగా చేస్తలేవని చెప్పేసి. నేను నిన్ననే నిన్న నైట్ ఎందుకో నా ఛానల్లో ఒక కామెంట్ వచ్చింటే వీడియో ఓపెన్ చేశాను, ఫోర్ ఇయర్స్ బ్యాక్ వీడియో. ఆ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో తెలుసా, అసలు షాక్ అయిపోయినా నేనే. ఈ అమ్మ తప్ప మా దేవుడి మందిరంలో ఈ అమ్మ ఈ అమ్మ ఇద్దరు తప్ప అసలు ఎవరు లేరనమాట. ఇంకా శివయ్య చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి, కానీ అసలు చాలా బోసిగా అనిపించింది. ఇప్పుడు చూస్తే అమ్మని ఎంత నిండుగా కూర్చొనుందో. వచ్చేసిందండి బిడ్డ కష్టాలు చూసేసి, బిడ్డ బాధని చూసి నా బిడ్డ నేను లేకుంటే ఉండలేదని చెప్పేసి వచ్చి కూర్చుందనమాట. నిజంగా అండి, అమ్మ వచ్చినప్పటి నుంచి నాకు చాలా బాగుంది. ఎవరికి దొరుకుతుందండి అమ్మని సేవ చేసుకునే భాగ్యం చెప్పండి? నాకు దక్కింది ఆ భాగ్యం.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి తులసి అలాగే మా ఆయన ఉన్నారు కాబట్టి టిఫిన్ చేస్తున్నాను. నేను ఒక నేను మా ఆయన ఉన్నామంటే అసలు టిఫిన్ చేయను నేను, ఎందుకంటే తను కూడా తినడు. తను మార్నింగే వెళ్ళిపోతాడనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో తింటాడు. అక్కడ రోజు వెళ్ళి కాఫీ తాగడం, పాలు తాగడం, లేదా టిఫిన్ తినడం ఇట్లా తింటాడు కాబట్టి తన టిఫిన్ కొంచెం ఎక్కువ ఇంట్లో తినడు అనమాట. మధ్యాహ్నం భోజనం కూడా మోస్ట్లీ అక్కడనే తినేసి వస్తాడనమాట. కాబట్టి నేను ఒక్కదాన్ని ఉన్నా అంటే పెద్దగా ఏం పట్టించుకోను. నేను ఇంకా ఆకలి వేసి తినాలనిపిస్తేనే ఏదో ఒకటి చేసుకుంటా. మోస్ట్లీ వ్రతం ఉన్న రోజైతే టిఫిన్ స్కిప్ చేసేస్తాను. ఇంకా మధ్యాహ్నం మాత్రం లంచ్, అలాగే నైట్ వచ్చేసి రైస్ ఉంటే రైస్, లేదంటే చపాతీ రొట్టి అట్లా ఏదో ఒకటి చేసేసుకుంటాను అనమాట. కానీ ఈసారి అయితే మాత్రం నేను నలభై ఒక్క శుక్రవారాలు చెయ్యాలి అని అయితే సంకల్పం చేసుకున్నాను. మా అమ్మ మరి ఎంతవరకు తీసుకెళ్తుందో మరి చూడాలి. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి ఆలూ ఫ్రై చేసేసి చపాతీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. మా తులసికి చాలా ఇష్టం ఆలూ ఫ్రై కానీ ఆలూ కర్రీ కానీ, ఆలూతో చేసిన ఏ ఐటమ్ అయినా తనకు చాలా ఇష్టం అనమాట.
అందుకని తను ఉన్నప్పుడు మోస్ట్లీ నేను ఆలు చేయడానికి ఇష్టపడతాను. ఇంకా మిగతావి ఏవి చేసినా అసలు ఇష్టంగా తిననే తినదన్నమాట తను. ఇంకా సరే తనకు నచ్చిందన్నా చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఫ్రైడే సంతోషి మాత వ్రతం కాబట్టి పులుపు అన్నది తినకూడదు, పులుపు ఎవరికి పెట్టకూడదు అనమాట. సో కాబట్టి నేను ఈరోజు చేసే కర్రీలో టమోటా కూడా స్కిప్ చేసేస్తాను అనమాట. ఓన్లీ ఆనియన్స్, అలాగే పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, తర్వాత అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, ఆలు వేసేసి, ఉప్పు, కారం, మసాలాలు మనం ఏమేమైతే వేసుకుంటామో అవన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టేసామంటే కనుక ఆలు కర్రీ రెడీ అయిపోతుంది. నేను ప్రతి దానిలో మోస్ట్లీ మేము కొబ్బరి అయితే యూజ్ చేస్తామన్నమాట, ఎండు కొబ్బరి. నార్మల్గా అయితే మనం కొబ్బరి తినాలి అంటే తినలేం. సో కర్రీస్లో వేసుకున్నామంటే అట్లనన్నా ఇష్టంగా తింటాం కదా అని చెప్పేసి వేస్తానన్నమాట. ఇంకా దీనితో పాటు ధనియాల పొడితో పాటు ఇది కూడా వేసేస్తాను. ఇదేంటంటే మనము ఎగ్ కర్రీకి యూజ్ చేయొచ్చు, వెజిటబుల్స్ కర్రీస్కి యూజ్ చేయొచ్చు, ఫిష్ ఫ్రైకి యూజ్ చేయొచ్చు అనమాట. మసాలా చాలా బాగుంటుంది, అందుకని అది కూడా చేస్తాను, అది కూడా వేస్తానన్నమాట. ఇంకా కుక్కర్కి పెట్టేసిన తర్వాత కొంచెం నాకు ఫోన్ చేసిందనమాట తులసి. అది తను ఈరోజు షాప్కి వెళ్ళింది కదా, షాప్లో వాళ్ళే చూసుకుంటున్నారని చెప్పాను కదా, తండ్రి కూతురు. తనకు ఫ్రేమ్ ఏరియా ఎట్లా తీసుకోవాలో తెలియదు అనమాట. అసలు ఫస్ట్ టైం తను మిషన్ అన్నది ఆపరేట్ చేస్తుంది, కానీ చాలా తొందరగా అర్థం చేసుకుందండి. సో చదువుకున్న వాళ్ళకి ఇంకా కొంచెం తొందరగా అర్థమవుతుంది అని చెప్పేసి నాకైతే అర్థమైంది. నాకు కూడా ఈ మిషన్ అయితే కనుక ఒక రోజులోనే అర్థమైపోయింది. నాకు రికొమ్మ మిషన్లో అలవాటు ఉన్నందుకు ఏమో మరి నాకైతే తెలియదు, కానీ మొత్తానికైతే ఈ మిషన్ అయితే నాకు చాలా తొందరగానే అర్థమైపోయింది అనమాట. సో ఫ్రేమ్ ఏరియా చూపి చెప్తూ ఉన్నాను ఏవి ఆప్షన్స్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నది. సో నాజీ రాలేదన్నమాట. ఇది వచ్చేసి రంజాన్ అయిపోయిన మరుసటి రోజు వ్లాగ్ అండి. రంజాన్ రోజు వ్లాగ్స్ ఇచ్చేసాను కదా, సో మరుసటి రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు కూడా తను రాలేదు. సో బ్లౌజెస్ అయితే పెళ్ళిలో ఉన్నాయి, ట్వంటీన్త్ మ్యారేజ్ ఉన్నాయి కదా, ట్వంటీన్త్ మ్యారేజ్కి బుక్ అయినటువంటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చాలా ఉన్నాయన్నమాట. సో నేనేమో ఈ తొమ్మిది రోజులు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే ఉండాలని చెప్పేసి సంకల్పం చేసుకున్నాను అనమాట అమ్మకి. మనం అఖండ దీపజ్యోతి పెట్టుకుంటాం కాబట్టి బయటికి వెళ్ళకుండా ఉంటే మంచిది అని చెప్పేసి నేను విన్నాను. అందుకని చెప్పేసి సరే లలితమ్మ కోసం నేను తొమ్మిది రోజులు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఉండలేనా అని చెప్పేసి అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి నేను రాను అని చెప్పేస్తే మా ఆయన మా పిల్లలు ఇద్దరు కూడా, మా ఆయన మా పాప సారీ మా జగన్ లేడులేండి, చాలా బాగా నాకు హెల్ప్ చేశారనమాట ఈ నైన్ డేస్. ఇంకా చపాతీలు ఇద్దరికి, తండ్రికి కూతురికి అయితే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే షాప్లో ఫుల్ కస్టమర్స్ ఉన్నారంట, తినడానికి కూడా నాకు కుదురుతుందో లేదో అని చెప్పేసి అంటే సరే అయితే అక్కడికే పంపించేస్తాను, అక్కడే తినండి మీ నువ్వు మీ డాడీ అని చెప్పేసి చెప్పాను అనమాట. బాక్స్ అయితే పెట్టాను, ఇంకా ఎవరన్నా వస్తే పంపించాలి.
సో షాప్లో ఎలా ఉంటుందంటే సీజన్లో మనం బా ఏదైనా తిందామని తీసుకెళ్ళినా కూడా తినడానికి టైం ఉండదండి ఆడ. అసలు ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటారా, వాళ్ళని పంపించేసరికి మిషన్లో దారమన్నా తెగిపోతుంది, లేదంటే మిషన్లో బాబిన్ అన్నా అయిపోయి ఉంటుంది, లేదంటే వర్క్ అన్నా అయిపోయి ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట. అసలు చాలా అంటే చాలా బిజీగా ఉంటారనమాట షాప్లో ఉన్నంతసేపు. ఇంకా షాప్ దగ్గరికి పంపించేసాను అనమాట. తర్వాత కొన్ని శారీస్ ఇచ్చి వెళ్ళింది నాకు తులసి. ఈ శారీస్లో కొన్ని బ్లౌజెస్ ఉన్నాయమ్మా, ఈ బ్లౌజెస్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేస్తే వాళ్ళవి శారీస్ ఫాల్స్లకు పంపిస్తాను అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి వాటిని కట్ చేసి శారీ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ప్రతి కస్టమర్ మాకు కుచ్చులకి ఇస్తారనమాట. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఇవ్వలేదు, ఈరోజు మేమే వేసుకుంటాము అని చెప్పేసి తీసుకెళ్లారా, మళ్ళీ తర్వాత త్రీ డేస్కి మళ్ళీ తెచ్చిచ్చారనుకోండి. చాలామంది మాకు తెచ్చారంటే మోస్ట్లీ మాకే అన్నీ ఇచ్చేస్తారనమాట. అంటే వర్క్ కానివ్వండి, ఫాల్స్ కానివ్వండి, కుచ్చులు కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, లైనింగ్స్ ఇలా అన్నీ ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఇంకా ఒకేసారి అన్నీ రెడీ అయినాక రేపు పెళ్ళి అనగా ఈరోజు తీసుకెళ్ళిపోతారనమాట. సో తను శారీస్ కోసం మనం చెప్పేసి వచ్చింటే తనకి కట్ చేసేసుకొని, అలాగే శారీస్ కలర్స్ మా తులసికి తెలియదు ఎట్లా ఫోటో తీసుకోవాలన్నది, అందుకని చెప్పేసి నేను ఆ శారీస్కి కూడా ఒకేసారి
ఫొటోస్ కూడా తీసుకున్నాను అనమాట, ఎందుకైనా మంచిదని. అలాగే శారీలోని బ్లౌజెస్ సపరేట్గా పెట్టించేసాను, అది తులసికి ఇచ్చేస్తారని. ఇంతలోపే వాళ్ళని పంపించేలోపు ఇక్కడ చికెన్ సెంటర్ దగ్గర ఉండే భాషను వచ్చాడనమాట. సో జాక్ కోసం అని చెప్పేసి ముక్కలు తీసుకొస్తానమ్మా అని చెప్పేసి అంటే, ఈరోజు ఫ్రైడే కదన్నా వద్దు, మా ఇంట్లో మేము నాన్ వెజ్ తినము, మాతో పాటు మా జాక్ కూడా తినడు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అంటే అన్న ఏమవుతుందమ్మా, డాగులు కుక్కలు కదా, కుక్కలకి ఏం కాదులే అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అంటే వద్దులేండి అన్న, నేను కొంచెం పవిత్రంగా చేసుకుంటున్నాను అని చెప్పేసి అంటే సరే అన్నాడు. ఇంకా తనను పంపించి కొంతసేపు అలా మళ్ళీ అమ్మ దగ్గర వెళ్ళి లలిత చదువుకున్నానో లేదా మధ్యాహ్నము అయిపోయింది. మళ్ళీ కొన్ని బ్లౌజెస్ తీసుకొని వచ్చిందనమాట, శారీస్ బ్లౌజెస్. వీళ్ళకి వచ్చేసి ట్యూస్డేకంతా స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి అమ్మ అని చెప్పేసి అంటే ఏ బ్లౌజ్కి ఎట్లా ఏ ఏంటి అన్నీ రాసి ట్యాప్ చేసి ఎట్లా చేసుకోవాలన్నది తనకు నేను చెప్తూ ఉన్నాను అనమాట. అలాగే బ్లౌజ్కి వచ్చేసి ఒకదానికి ఎల్బో హ్యాండ్స్, ఒకదానికి షార్ట్ హ్యాండ్స్ అని చెప్తారనమాట కస్టమర్స్. అలా చెప్పినప్పుడు వాటిని ఎలా మనము మార్కింగ్ వేసుకోవాలా, ఏ ఒకే మెజర్మెంట్ ఎంచి ఒక బ్లౌజ్కి ఒకలాగా ఒక బ్లౌజ్కి ఒకలాగా చెప్తూ ఉంటారు. అలా చెప్పినప్పుడు వాటిని ఎలా చేసుకోవాలన్నది చెప్తారనమాట. అవి ఎలా చేసుకోవాలన్నది తనకి చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి సాయంకాలం అనమాట. ఇది సాయంకాలం వచ్చేసి అమ్మకి నైవేద్యం ప్ర పెట్టేసి ఇంకా పంచహారతి అయితే ఇస్తున్నాను అనమాట. చూసారు కదా, మా అమ్మ నన్ను ఆశీర్వదించేసింది, చామంతి పువ్వు ముందుకు వేసేసింది అనమాట. నేను పెట్టి అమ్మ నా పూజను స్వీకరించినట్లయితే కనుక తప్పక నాకు ఆశీర్వాదాలు ఇవ్వు తల్లి అని చెప్పేసి అన్నానో లేదో పువ్వు కిందికి వేసేసింది.
ఒక్కసారైనా మీకు వీడియోలో చూపిద్దాం అనుకుంటానా, అసలు కుదరదనమాట, నాకు గుర్తు ఉండదు. సో ఇంకా అమ్మకి సాయంకాల హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ అమ్మ దగ్గరనే ఒక సిక్స్ నుంచి ఎయిట్ వరకు నేను అమ్మ దగ్గరే ఉంటానండి. ఈవినింగ్ టైంలో అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా సిక్స్కి స్టార్ట్ చేస్తాను నేను పూజ. దీపం వెలిగించి తర్వాత లలిత చదువుకొని, అష్టోత్తరం చదువుకొని, తర్వాత సంతోషిమాత కథ చదువుకొని, సంతోషిమాత అష్టోత్తరం చదువుకొని, ఖడ్గమాల స్తోత్ర చే దేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకొని, ఇవన్నీ చేసేసరికి నాకు చాలా టైం పడుతుంది అనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ అమ్మకి ఇలా హారతిస్తూ, హారతి పాట పాడుతూ, అమ్మకి ఊయల సేవ చేసుకుంటూ, ఇట్లా అసలు అమ్మ దగ్గర చేసుకుంటూ ఉంటే ఆ హ్యాపీనెస్ చాలా వేరుగా ఉంటుంది. నాకైతే ఎంత ఆనందం అనిపిస్తుందో. అందుకు నాకు అమ్మ ఇచ్చిన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి, అమ్మ నాకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చింది కదా అని చెప్పేసి ఆమెకు చేసుకుంటూ ఆమె దగ్గరే కూర్చుంటాను అనమాట. ఇంకా ధూపం వేసిన తర్వాత అమ్మని చూడాలి, మామూలుగా ఉండదు అనమాట. అమ్మ వచ్చి ఊగిపోతున్నట్టుగా ఉంటుంది, నాకు భలే సంతోషం అనిపిస్తుంది అనమాట. ఈ నవరాత్రులు అయితే మాత్రం నేను చాలా ఆనందంగా చేసుకున్నాను, అమ్మ దయ వల్ల, అమ్మ కరుణించింది. సో మీరు కూడా చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. నేనైతే చాలా సంతోషంగా చేసుకున్నానండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మకు ధూపం వేసిన తర్వాత అమ్మను చూస్తే మీకేమనిపించింది అన్నది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. బంగారు తల్లి, దయగల తల్లి, అందరినీ చల్లగా చూడు తల్లి. నీ దయ ఉంటే తప్ప ఏమీ జరగదు, నీ దయ ఉంటే అన్నీ జరుగుతాయి. ఉంటానండి.